Pura Local.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము నిజామాబాద్ జిల్లా నుంచి వచ్చినాం సార్. చిందు యక్షగానం అంటారు మా టీంని.
మీరు చేయ ప్రోగ్రామ్ ఏంటి?
చిందు యక్షగానంలో చెంచులక్ష్మి మేము ప్రదర్శించడానికి పోతున్నాం.
ఓకే, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను 5th class ఉన్న నుండి నేను చేస్తున్నాను. మా డాడీ వాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుండి మా తాతయ్య గారి ట్రైనింగ్ ఇదంతా.
ఓకే
ఓకే, చిందుల శ్యామ్ బృందం.
ఓకే
ఇప్పుడు ఆయన ఎక్స్పైర్ అయిపోయారు. నెక్స్ట్ వీళ్ళు చిందుల ఎల్లమ్మ బృందం అంటారు ఫస్ట్, తర్వాత చిందుల శ్యామ్ బృందం. ఇప్పుడు వీళ్ళు చిందుల ఎల్లమ్మ వారసులు.
ఓకే. మీ వేషం పేరేంటి?
నేను చెలికత్త, అంటే చెంచు లక్ష్మి దగ్గర ఉండే చెలికత్తను.
మీ వేషం పేరేంటి?
మాది యొక్క లక్ష్మీ నరసింహస్వామి చిందు యక్షగానము, చిందు ఎల్లమ్మ బృందము, తర్వాత చిందుల శ్యామ్ తరపున మేము వచ్చినాము. ప్రభుత్వం నుంచి మాకు అన్ని సహాయకారం కావాలని మేము కోరుతున్నాం.
మీరు చేయబోయే ప్రోగ్రామ్ ఏంటి?
చెంచు లక్ష్మి.
చెంచులక్ష్మి ప్రోగ్రామా?
అవును, నాది నరసింహస్వామి నారాయణమూర్తి అంటారు.
ఓకే, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది ఆర్మూరు, నిజామాబాద్ జిల్లా.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇలా?
మేము చిన్ననాటి నుంచి చేస్తున్నాము.
చిన్ననాటి నుంచి చేస్తున్నారు.
ఆ చిందుల ఎల్లమ్మ గారు మాకు నేర్పించినది, చిందుల శ్యామ గారు ఈ పాత్రల్ని నేర్పించినది.
ఓకే,
అందుకాబట్టి మాకైతే ఇక్కడ ఈ వేషధారణ గురించి అందుకు ఇక్కడ ఎక్కడ పోయినా కానీ ఇదే వేషం కడతాము. చెంచులక్ష్మి ఘటం అంటారు ఇది. చెంచులక్ష్మి నరసింహస్వామి నారాయణమూర్తి. మాది నిజామాబాద్ జిల్లా, ఇక్కడ మండలము జగరన్పల్లి, మునిపల్లి, గ్రామము పుప్పలపల్లి.
సీఎం గారు మనకు ఏదన్నా సాయం చేయాలి.
సీఎం గారు మాకు ఏమన్నా సాయం చేయాలని మాది కోరిక.
హిందూ కళాకారులకు
చిందు కళాకారులకు
సీఎం గారిని కోరుకుంటున్నారు.
ఇల్లు లేవు.
కోరుకుంటున్నామండి.
ఓకే, ఓన్లీ ఇది ఒకటేనా, ఇంకేమైనా ఉన్నాయా మీకు?
ఓన్లీ ఇదొక్కటేనా ఇంకా వేరే
సార్ సార్ మాకు ఇండ్లు లేవు సారు. ఇండ్లు లేకుండా మాకు ఇక్కడ ఏమి లేకుండా మాకైనా ఈ చిందు కళాన్ని మాత్రము అక్కడ అంతరించిపోతున్నది. కాబట్టి ఈ చిందు కళ అంటే ఊరూరికి ఆటలు ఆడుతుంటిమి, ఆ పాటలు పాడుతుంటిమి. కావున ఇప్పుడు మాకు ఇప్పుడు ఆ దేశ దేశాల ఊరు పొంటి సువా మాకు ఆటలు లేవు, పాటలు లేవు. ఇక్కడ ఈ చిందు యక్షగానం అంటే ఈ నిజాం హైదరాబాద్లో మాకు ప్రోగ్రామ్ ఇస్తేనే వస్తాము, లేకపోతే రాము. చెంచు లక్ష్మి, సారంగధర, మహిరావణ, ప్రభావతి, ప్రహ్లాద, చంద్రవాస, సత్య హరిశ్చంద్ర, గజవ్రతము, మాంధాత, ఇటువంటి నాటకాలు, విధి నాటకాలు అన్నీ వేస్తున్నాము.
మైరావణ, ప్రభావతి, చంద్రాస, చంద్రాస, మాంధాత. అవును.
అంటే ఊరూరికి వేస్తాము. చిందులు అంటే చిందు ఎల్లమ్మంటే అక్కడ జామవంతుడు పురాణం సో చెప్తాము. ఆ మూడు ఆటలు మాదిగ వాళ్ళు అడుక్కుంటాం మేము. ఆ మాదిగ వాళ్ళు అడుక్కొని అక్కడ మూడు ఆటలు ఆడి ఊళ్ళో పొంటి ఆ కుల కులానికి ఆటలు ఆడుకుంటూ మేము ఉంటాము. అందుకాబట్టి కులం ఆటలు ఇప్పుడు ఏమి ఏంటిది సెల్ ఫోన్ల గురించి అవి చూస్తే మా ఆటలు ఎవరు చూస్తలేరు.
అందుకు ఇక్కడ మేము ఇక్కడ వచ్చాము. వస్తే ఇక్కడ మేము ఇక్కడ గవర్నమెంట్ పిలిస్తేనే వస్తున్నాము, లేకపోతే పిలకపోతే సపడాక ఇంటికాడ కూలి పని చేసుకుంటూ ఉంటాం సార్. ఈ ప్రాచీన కళలకైనా మాకు ఏమైనా అక్కడ గవర్నమెంట్ నుంచి అయినా మాకు ఇండ్లు, పింఛన్లు అన్నీ కావాలని కోరుతున్నాము సారు.
40 సంవత్సరాలు పింఛన్లు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు.
సీఎం రేవంత్ గారికి నమస్కారములు, దండములు, ధన్యవాదములు.